జయ శ్రీరామ్ మా కరుణాబాయి భయ్యా మా లీగల్ సెల్లు ఆయన భరోసా మీద ఇస్తున్నాం మన పోలీసు వాళ్ళకి కంప్లైంట్ నేను వీళ్ళ మీద నాకు మహేందర్ రెడ్డి కానీ సివి ఆనంద్ మీద కానీ సివి ఆనంద్ తోటి నేనే ఇంటరాక్ట్ అయినా ఆయన టీఆర్ఎస్ కార్యకర్త దగ్గర మాట్లాడతాను ఇవాళ కూడా సార్ రెడ్డి గారు ఇతర బీజేపీ నాయకులు వెళ్ళినప్పుడు ఒక్క కార్యకర్త కార్యకర్తలకి మాట్లాడతాం వీళ్ళ మీద ఏం భరోసా లేదు ఎన్ని రోజులు ఉంటారు ఇంకా పది నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది వీళ్ళు ఈ ఆఫీసర్ల పరిస్థితి ఏమైతే మీరు చూడండి తర్వాత టిఆర్ఎస్ కార్యకర్తల వ్యవహారం చేసింది కానీ ఒక చట్టం మీద నమ్మకంతో ఒక ఎంపీగా పార్టీ లీగల్ సెల్ చెప్పినట్టు చేయక ఒక బాధ్యత గల బీజేపీ కార్యకర్తగా నేను చేస్తున్నా ఇక కవిత మాట్లాడిన మాటలు వ్యవహారం అన్ని ఉన్నాయి గిప్పు అని మాట్లాడింది అడిషనల్ కంప్లైంట్ నేను చంపేస్తామని మాట్లాడింది దౌడపను అలగొట్టి పంపిస్తారు మా మహిళా మోర్చు దౌడపను ఆలగొడతారు మీ అయ్యని చెప్పుతో కొడతాను నేను అర్థమైందా మీ అయ్యని ఫస్ట్ చెప్పుతోడ కొట్టి నువ్వు మహిళవి ఆ మాట నేను నేను అనలేను మా మహిళా మోర్చాను నీ దౌడపనులు ఆలగొట్టి పంపుతారు ఆ రోజు కూడా వస్తుంది అప్పుడు కూడా గిరే ఆఫీసర్లు కూడా ఏం బిగరు భారతీయ జనతా పార్టీని పవర్లకు అందరు పవర్ చూసేదమ్మా అందరు చూసేది పవర్ నువ్వు చిల్లతనానికి మీ అయ్యే ముఖ్యమంత్రి ఉండని తాటకాలు చేస్తా ఉన్నా నువ్వు వచ్చి కొడితే అందరు అనుకున్నావా డౌడ పనులు రాలగొట్టి పంపిస్తారు మహిళా మూర్చుడు చెప్పు తొడగొట్టుడు ఇవన్నీ ఎలక్షన్ ఓడగొట్టుడు గెలుసుడు పక్కకు పెట్టు ఫస్ట్ బొక్కలు వేస్తాం నిన్ను అతి తరంలో బొక్కలు నిన్ను మీ అయ్యాని మీరు చేసిన అవినీతికి బొక్కలా పోయే రోజుల దగ్గరకు బొక్క బిల్కుల్స్తాం బొక్కల తాజా వార్తలు వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి స్వేచ్ఛ టీవీ ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్